అప్పుడు చెప్పిన బాంబులు ఏర్పాటు వాళ్ళకు 5,000.
సేవక, అసలు జరిగిన విషయం ఏందో నాతో వినజేయి.
అయ్యా మన చిన్న కొడుకు అక్షయరాజు ఏంది పులి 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 పుడుక. అయ్యా చిన్న కొడుకు చచ్చిపోయింది బాబు.
కుమార అక్షయ, గతి చేసి ఉన్నావా?
కొడుకు నెవలాటాడు కొడుకు కొడుకు
అరే, ఆ తుచ్చర వానరుడు నా కుమారుణ్ణి గతం చేసి ఉన్నాడా?
కొడుకు ఏంది
రే సేవక, నా పెద్ద కుమారుడైన ఇంద్రజిత్తుని వెంటనే రావు.
యా మహారాజ్. అలాగే ప్రభు పోతాడా చిన్న కొడుకు పోతే బలి పిల్లల అత్త పులి పిల్లలం ఒక వికెట్ వేయింది. కానీ ఓయా ఎందుకని మంచిగా నా లెక్క చూడరాదు.
రణమున గెలచితిరా నేనింద్రజిత్తునై వెలసితిరా. ఇంద్రుని రణమున గెలచితిరా నేనింద్రజిత్తునై వెలసితిరా. రావణ కుమారుండను రానే రాక్షస కుల మర్దనుడనురా. రావణ కుమారుండను రానే రాక్షస కుల వర్ధనుడనురా. రాక్షస కుల వర్ధనుడనురా. ఇంద్రుని రణమున గెలచితిరా నేనింద్రజిత్తునై వెలసితిరా. మాయసూరుని వరాల పుత్రి మండోదరి నరు తల్లియురా. సాంద్ర వైభవముండనురా నే సతీ సులోచన ప్రియుడనురా. సాంద్ర వైభవముండనురా నే సతీ సులోచన ప్రియుడనురా. విభీషణుండు కుంభకర్ణుడు ఇద్దరు నాపిన తండ్రులురా.
విభీషణుడు కుంభకర్ణుడు ఇద్దరు నా పినతండ్రులురా.
విభీషణుండు కుంభకర్ణుడు ఇద్దరు నాపిన తండ్రులురా.
విభీషణుడు కుంభకర్ణుడు ఇద్దరు నా పినతండ్రులురా.
చూపుకు చక్కని వేషము దాచిన సుగంధి నామే నత్తయురా.
చూపుకు చక్కని వేషములా సుగంధి నా మేనత్తయురా.
సుగంధి నామే నత్తయురా. శరణు వెలసిన కల్పపురములో శంకరునకు ప్రియ భక్తుడరా. ఇంద్రుని రణమున గెలచితిరా నేనింద్రజిత్తునై వెలసితిరా.
ఇంద్రుని వనమున గెలిచితిరా నేనింద్రజిత్తునై వెలిసితిరా.
నేనింద్రజిత్తునై
సేవక,
మహారాజ్, ఓయా నీ నామంకితము నీ పూర్వస్థితి మొత్తం తెలపండి ప్రభు.
నా నామమైన దక్షిణాలంక పరిపాలించినట్టు రావణబ్రహ్మరాజు నా తండ్రి, అతని కుమారుడు పెద్ద కుమారుడు అయిన నా నామం ఇంద్రజిత్తు అంది.
ఇంద్రజిత్తు, అయ్యో పటేలా, నేను వచ్చినా నీ గురించి మీ తండ్రి గారు నిన్ను తోడుకోరమ్మన్నాడు.
సరే, అట్నే పోదాం బాబు.